2014 నుంచి రాష్ట్ర విభజన అప్పటి నుంచి రెండు తెలుగు రాష్ట్రాల మీద కాన్సన్ట్రేట్ చేసింది. ఒకటి తన పరుగులో దక్షిణాది మీద కాన్సన్ట్రేషన్ కీలకం.
అవును.
అందులో కర్ణాటక ఆల్రెడీ అది ఐదర్ అధికారం, రెండు ప్రతిపక్షంలో ఉంటుంది.
హ్మ్.
అలాగే తమిళనాడులోకి వచ్చేటప్పటికి ఈ దఫా దాంట్లో భాగంగానే ఏఐఏడిఎంకేతో పొత్తు అటువైపున అడుగులు వేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 14లో జాయింట్గా అధికారంలో ఉంది, ఇప్పుడు మళ్ళీ జాయింట్గా అధికారంలోకి వచ్చింది.
అవును.
ఈ సందర్భంలో వాళ్ళు ప్లాన్ చేసుకుంటుంది ఏంటంటే ఇదివరకటి లోపాలను సరి చేసుకుంటూ ఆంధ్ర అప్పట్లో ఏం జరిగింది, 14-19లో అధికారంలో కూటమిలో పైన కింద రెండు చోట్ల ఉన్నా కూడా ఒక నెగిటివ్ క్యాంపెయిన్ని జాగ్రత్తగా చాప కింద నీరులో ఆంధ్రప్రదేశ్లో చేసుకొచ్చారు. మీడియా, సోషల్ మీడియా ద్వారా చేస్తున్నదంతా బాబుకి, చెయ్యనిదంతా బీజేపీకి అద్దుతా ఒక నెగిటివ్ ప్రచారం వాళ్ళ పత్రికలే చేసుకొచ్చింది.
హ్మ్. ఆ! హ్మ్.
అదే రామోజీరావు గారు, అదే రాధాకృష్ణ గారు రాసుకొచ్చారు.
హ్మ్.
ఈవెన్ సెంట్రల్ ఇష్యూస్లో కూడా బీజేపీని కార్నర్ చేస్తూనే రాసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మీడియా మౌత్ పబ్లిసిటీ కూడా అట్లాగే ఉండేది.
హ్మ్. హ్మ్.
చేసిన వాటి ప్రచారం ఏమో రాష్ట్రానికి చేసుకుంటూ, చెయ్యని వాటి గురించి దాంట్లోనేమో హైలైట్ చేసుకుంటూ వచ్చారు.
అవును. హ్మ్.
దాని తర్వాత 19 తర్వాతన సేమ్ జరిగింది, విడిపోయారు.
అప్పుడు ఎలాగో విడిపోయారు కాబట్టి. ఆ! హ్మ్.
18 తర్వాత అయితే విపరీతమైనటువంటి వ్యతిరేకతని వ్యాపింపజేశారు. నల్ల బెలూన్లు ఇవ్వడం అయితే మోడీకి ఒక దాని ఏమంటారు, కారణ జన్ముడు అని వాళ్ళ పార్టీ వాళ్ళు ఫీల్ అవుతుంటారు.
హ్మ్. అవును. అవును.
అదే సందర్భంలో ఒక ఆస్పెక్ట్లో చెప్పాలంటే.